హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మేము పచ్చి పులుసు ఎలా చేసుకుంటామో చూపించబోతున్నాను. ఇది సమ్మర్లో బాడీకి చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మన బాడీని కూల్గా ఉంచుతుందన్నమాట. ముందుగా ఇక్కడ 1 కప్ ఆఫ్ పీనట్స్ శనగలు రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా రోస్ట్ చేసిన తర్వాత మనము మిక్సీ జార్లో ఒక జస్ట్ పల్స్ చేసుకోవాలన్నమాట. మరీ అంతగా ఫుల్ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా జస్ట్ ఇలా పౌడర్గా చేసుకోవాలి. తర్వాత turmeric powder 1 spoon turmeric powder, 1 spoon జీరా, ఇంకా 1 spoon chilli powder, 1 spoon sugar వేసుకోండి. మీరు ఇక్కడ కావాలంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను చింతపండు రసం వేసాను అనమాట. చింతపండు రసం వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా మిగిలిన చింతపండు రసంని మళ్ళీ ఒక బౌల్లో వేసుకొని అదే బౌల్లో మిక్స్ చేసిన ఈ మిక్చర్ వేసుకొని కలుపుకోవడమే. మనకి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంత వేసుకోవచ్చు. చూడండి, థిక్నెస్ అనేది ఇలా వస్తుంది. ఇంకా దీనికి మనము తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి వేసుకున్నాను. కొత్తిమీర అవన్నీ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని దాంట్లో వేసుకోవడమే. అండ్ రుచికి సరిపడా సాల్ట్. ఇంకా ఇక్కడ పచ్చి ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 ఆనియన్ తీసుకున్నాను. మీకు కావాలంటే ఆయిల్లో కూడా మనం ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను పచ్చిగానే వేసాను. మేము ఇలానే చేసుకుంటాం అనమాట. ఇది చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. బాడీకి చాలా కూల్గా ఉంటుందన్నమాట ఈ సమ్మర్లో ఈ రెసిపీ మనం చేసుకుంటే. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.